ఏబీవీపీ నాయకుడు ఆదిత్యపై దుండగులు దాడి చేసి వారం రోజులు కావస్తున్నా నిందితులను పోలీసులు అరెస్ట్ చేయకపోవడం శోచనీయమని ఏబీవీపీ జాతీయ కార్యదర్శి శ్రవణ్ బి రాజ్, రాష్ట్ర కార్యదర్శి మాచర్ల రాంబాబు అన్నారు. దాడి జరిగిన సీసీ ఫుటేజీలు లేవని చెప్పడం తెలంగాణ రాష్ట్ర పోలీసుల వైఫల్యమేనని ఆరోపించారు. దాడికి పాల్పడిన దుండగులను వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ సిద్దిపేట జిల్లా కన్వీనర్ ఆదిత్యపై జరిగిన దాడికి నిరసనగా సిద్దిపేట పట్టణంలోని వీర సావర్కర్ చౌరస్తా నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు ఏబీవీపీ నాయకులు నిరసన ర్యాలీ నిర్వహించారు. అనంతరం సిద్దిపేట పాత బస్టాండ్ వద్ద బైఠాయించి ధర్నా చేశారు. ఈ సందర్భంగా ఏబీవీపీ జాతీయ కార్యదర్శి శ్రవణ్ బి రాజ్, రాష్ట్ర కార్యదర్శి మాచర్ల రాంబాబుతో కలిసి మాట్లాడారు. మంత్రి పొన్నం ప్రభాకర్ సొంత నియోజకవర్గంలో విద్యార్థిపై దాడి జరిగితే ఇప్పటివరకు చర్యలు తీసుకోలేదని, అలాంటి వారు సామాన్య ప్రజానికంపై దాడి జరిగితే ఏ విధంగా స్పందిస్తారనేది ప్రశ్నార్థకమన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక యాంటీ నేషనల్స్ ఆగడాలు పెరిగిపోయాయనడానికి ఆదిత్యపై దాడి నిదర్శనమన్నారు. ఆపరేషన్ సింధూర్, ఆపరేషన్ కగార్పై ఆదిత్య స్పందించినందుకే ఆయనపై దాడి చేసి హత్యాయత్నానికి పాల్పడ్డారని అన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్కి ఏబీవీపీపై కోపం ఉంటే విద్యార్థులపై దాడి కాదు, సిద్ధాంతపరంగా కొట్లాడాలన్నారు. రాబోయే రోజుల్లో ఎలాంటి శక్తులను ఎదుర్కోవడానికైనా తాము సిద్ధంగా ఉన్నామని, తమను భావాజాలం పరంగా ఎదుర్కోలేని వారే ఇలాంటి పిరికిపంద చర్యలకు పాల్పడుతున్నారని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆదిత్యపై దాడిని ఖండించి దుండగులను శిక్షించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
सेक्रेटरी अखिल भारतीय विद्यार्थी परिषद। हम सबको जानता है विद्यार्थी परिषद का कार्यकर्ता और सिद्दीपेट जिला कन्वीनर आदित्य को 12th रात को कुछ एंटी नेशनल गूंड्स ने हुस्नाबाद से अटैक किया था। अभी तक पुलिस के साइड से एक भी एक्शन अभी तक नहीं हुआ है। विद्यार्थी परिषद कार्यकर्ता पुलिस ऑफिशियल्स को मिला था, पुलिस बोल रहा था वो रूरल एरिया है, सीसीटीवी कैमरा नहीं है। सीसीटीवी कैमरा नहीं है तो सीसीटीवी कैमरा देख देख के एक्शन लेना है तो इधर क्यों पुलिस चाहिए? हम जनता तो कर सकते हैं ना। सीसीटीवी आने के पहले भी इधर केसेस हुआ था, प्रूव भी हुआ था, फिर क्यों पुलिस चाहिए इस तेलंगाना में? कांग्रेस का नेतृत्व में, रेवंत रेड्डी सरकार का नेतृत्व में law and order situation collapse हो गया है तेलंगाना प्रांत में। इसी का एक उदाहरण है आदित्य के ऊपर हुआ ये अटैक। अभी तक कौन किया, क्यों किया, कैसे किया, कुछ भी उत्तर देने के लिए इधर का पुलिस संविधान तैयार नहीं है। इसी के लिए इसके विरोध है आज विद्यार्थी परिषद का कार्यकर्ता इधर प्रदर्शन कर रहे। ये प्रदर्शन केवल।
ఆదిత్యపై దాడి జరిగి నేడు 6 రోజులు అవుతున్నాయి. నేటికి ఇప్పటికి కూడా అతని పైన దాడి చేసినటువంటి దుండగులను ఈ పోలీసులు అరెస్ట్ చేయకపోవడం అనేది చాలా శోచనీయం. ఏం చేసిర్రు? ఇప్పటికే 6 రోజులు టైం గడుపుతూనే ఉన్నారు. సొంత మంత్రి గారి ఇలాకాలో జరిగితే కూడా ఒక విద్యార్థి నాయకుని పైన దాడి జరిగితే ఇప్పటి వరకు వాళ్ళు చర్యలు తీసుకోలేదంటే సామాన్య పౌరుల పైన, సామాన్య విద్యార్థుల పైన దాడి జరిగితే ఏ విధంగా స్పందిస్తారో అర్థమవుతున్నది. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత యాంటీ నేషనల్స్ యొక్క ఆగడాలు పెరిగిపోతున్నాయనే దానికి ముఖ్య ఉదాహరణ మొన్న హుస్నాబాద్లో జరిగిన ఘటన. ఆదిత్య ఈ రాజ్యాంగ వ్యతిరేక శక్తులను ప్రశ్నించినందుకు, ఆదిత్య ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడినందుకు, ఆదిత్య ఆపరేషన్ కగార్ గురించి మాట్లాడినందుకు అతనిపై దాడి చేసి హత్యాయత్నం చేయడం జరిగింది. అతన్ని చంపడానికి చూడడం జరిగింది. ఇలాంటి చర్యలను మంత్రి ప్రోత్సహిస్తున్నారా? ఇప్పటికైనా మంత్రి బయటకు వచ్చి సమాధానం చెప్పాలి. పొన్నం ప్రభాకర్ గారు, నీకు ఏబీవీపీ అంటే కోపం ఉంటే విద్యార్థి నాయకుల మీద కాదు, మాత్రం సిద్ధాంతపరంగా కొట్లాడు.